కృష్ణయ్యకి 56 భోగు పెట్టామంటే 56 రకాల వంటలతో.
ఇది రావాలండి. ఇక్కడ వృషభాను మహారాజుకి ఈ కొలంలోనే రాధారాణి కలువ పువ్వులో దొరికారండి. ఇక రావలు ఇక్కడ చూడండి, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు రాధమ్మ ప్రతిరూపం అండి. ఎన్నిసార్లు ఈ చెట్టుని తీసేసినా కూడా అలా పెరుగుతూనే ఉంది. చివరికి దాని వేర్లు కూడా తీసేశారు, అయినా సరే గోడలో నుంచి మళ్ళీ పెరుగుతూనే ఉంది. కాబట్టి ఇక్కడ అందరూ అదే రాధారాణి అమ్మవారే అని విశ్వసిస్తారండి. రాధారాణి దొరికిన ప్రదేశం రావల్లోని రాధాకృష్ణులు ఇక్కడ. ఇదంతా మందిరము. ఇగోటి రాధారాణి చిన్నప్పటి పాకుతున్నప్పుడు ఉండే ప్రతిమ అండి ఇది. రాధాకృష్ణులు ఇక్కడ, రాధారాణి చిన్నప్పటిది. చూసారా రాధమ్మని ఎంత చక్కగా అలంకరించారో. ఇది రావలండి, రావల్ రాధారాణి మందిరం ఇది. రమణ రేతి ఎంట్రన్స్ అండి ఇది. కృష్ణ బలరాములు రాధతో కలిసి విద్య నేర్చుకొని ఆడుకున్న ప్రదేశం ఇదంతా. రేతి రేణువులకు కూడా చాలా శక్తి ఉంటుంది ఇక్కడ. ఆ ఇసుక ఎవరి మీద ఉంటుందో వాళ్ళు బాగా సంపన్నులు అవుతారనేసి ఇక్కడ ప్రతీతి అండి. కానీ ఎవరి మీద నిలబడదు. చాలా మంది పోసుకుంటారు, ఆడుతారు, దొర్లుతారు, కానీ ఎవరి మీద ఇసుక అనేది నిలబడదు. చూడండి రమణ రేతి. ఇవన్నీ ఆశ్రమాలండి, ఋషుల ఆశ్రమాలు అవన్నీ. దర్శనానికి స్వామివారి దర్శనానికి వచ్చాము. ఏ డాన్స్ పదా, నాట్యం చేస్తారు. చలో చలో చలో. చూడండి రమణ రేతిలో కృష్ణయ్య, కృష్ణయ్య చూడండి. కృష్ణయ్య లాల్కి.
ये रमण रेती थोड़ा जगह को ऐसा प्लेन करो, बोलो राधे श्याम राधे श्याम राधे श्याम राधे श्याम। रिंग फिंगर लो, एक चार कोने का स्क्वायर बनाओ।
जोर से बोलिए।
चार कोने का स्क्वायर बनाइए, ऊपर की तरफ ऐसा झंडा बनाइए, बोलो हरि का झंडा। नीचे में द्वार निकालिए, मुख से बोलिए हरि का द्वार।
हरि का द्वार।
तुम्हारे घर में चार कोना, भगवान का चार भुजा।
चार कोना है, चार भुजा है।
पहला कोने में रखो, बोलो शंख।
शंख।
दूसरा कोने में चक्र।
दूसरा कोने में चक्र।
तीसरा कोने में गदा।
तीसरा कोने में गधा।
चौथा कोने में पद्म।
14 कोने में पदम।
पदम, ऐसा हाथ करो, बोलो राधे श्याम राधे श्याम हे कृष्ण कन्हैया राधा रानी हमको अपने श्री चरणों का दर्शन दो, दर्शन दो, दर्शन दो।
राधे श्याम राधे श्याम ये कृष्ण कन्हैया राधा रानी अपने श्री चरणों का दर्शन दो दर्शन दो दर्शन दो।
ऐसा करके हाथ को ऐसा बीच में रख दीजिए।
ఈ మధ్యలో ఇంట్లోని కన్నయ్య పాదాలని పెడతాము.
बोलो राधे श्याम राधे श्याम राधे श्याम राधे श्याम राधे श्याम।
రాధ కుడివైపు కుడి చెయ్యి, కన్నయ్య ఎడం చెయ్యి.
ये 1 2 3 4 5, 1 2 3 4 5।
చూడండి, పాదముద్రలు పడ్డాయి.
देखो ये चरण देखो,
ఇంటి మధ్యలో చరణాలు చూడండి.
ये चरण किसका है? राधा रानी की।
రాధారాణి కా, కానాజీ కా,
ये छोटा वाला चरण है, ये कृष्ण का चरण है। दोनों के चरणों में की अर्धांगिनी कौन है? लक्ष्मी।
లక్ష్మి, లక్ష్మి.
इनके चरणों में कौन वास करे? लक्ष्मी। ये चरणों का जो रज है, इसी रज को यहाँ प्रेम से लगाती है, माथे से, चरणों से।
माथे से, चरणों से।
इससे क्या है? रोग पाप काया कष्ट दूर होता है। विश्वासम फलदायकम, मानो तो भगवान, नहीं तो पत्थर का मूर्त है। बोलो राधे राधे बोलो श्री कृष्णाय शरणम मम।
राधे राधे।
ये घर को गुप्त कर दो, किसी का पैर पड़े।
శరణం మమ.
बोलो राधे श्याम।
రాధే శ్యామ్.
थोड़ा ताली बजा, बोलो राधे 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 राधे।
రాధే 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 రాధే.
थोड़ा ऊंचा हाथ करो, हंसो आ।
హా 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 హా.
गोकुल में आके हंसे उसका घर बाड़ी बसे, और गोकुल में आके रोवे अपना सब कुछ खोवे। मंदिर मंदिर तुम्हारे घर में भी है, पूजा वहां भी करते हो, दर्शन वहां भी करते हो, मगर ये ब्रज रज यमुना यहाँ नहीं है। यहाँ ठाकुर जी गाय घुमाए हैं, गाय चराए हैं और रोलिंग लोट पोट करे हैं। तो यहाँ सभी लोग क्या करते हैं? लोट पोट करते हैं।
లోట్ పోట్.
यहाँ लोट पोट करने से शरीर का रोग दूर होता है। बोलो राधे राधे।
రాధే రాధే.
उधर उधर चलो माता, लोट पोट करेंगे, लोट पोट करेंगे।
పట్టుకో నాకు ఇలాగా అలాగ చూడు. రాధే రాధే.
ఈ రమణ రేతిలో లోట్ పోట్ అంటారండి. అంటే బోర్లా పడి తిరగడము. ఇలా చేయడం వల్ల మన శరీరంలో మనకు తెలియకుండా ఉండే ఏవైనా రోగాలు కానీ బాధలు కానీ అవన్నీ నివారణ అవుతాయండి. అందుకే ఇక్కడ అందరూ ఇలా పొర్లుతూ ఉంటారు.
బ్రహ్మాండ ఘాట్ అండి ఇది. బ్రహ్మాండాన్ని నోట్లో చూపించిన ప్రదేశం ఇది. ఇక్కడ చూడండి ఇదంతాను. ఇగోటి ఇక్కడే ఈ ఘాట్ దగ్గరే కన్నయ్య మన్ను తింటుంటే బలరాముడు వెళ్ళి యశోదమ్మని పిలుచుకొని వస్తాడు. పిలుచుకొని వస్తే యశోదమ్మ అడుగుతుంది, కన్నయ్య నోరు తెరువు, మన్ను తింటున్నావా అని. లేదమ్మా లేదు, నేను తింటలేదని చెప్తూ ఉంటాడు అనమాట. ఈ ఘాట్ దగ్గరే ఒకటి యమునా నది నోరు తెరవమని చెప్పంగానే నోట్లో మన్ను లేదు, బ్రహ్మాండం విశ్వం అంతా చూపించారు ఆయన. చూడండి ఎంత చక్కగా ఉందో యమున. కాబట్టే ఇది బ్రహ్మాండ ఘాట్ అని అన్నారు. ఇగోటి చూడండి బ్రహ్మాండ ఘాట్ యొక్క చెట్టు ఇది.
ఒకటి బ్రహ్మాండ ఘాట్ యొక్క మందిరం చూడండి. మీకు మందిరం కూడా పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్నాయి, మీరు చదవచ్చు. ఒకటి బ్రహ్మాండ ఘాట్. లో ఉయ్యాలు ఊగుతున్నాం చూడండి. ఇంకా మా చిన్నతనం గుర్తొచ్చేస్తుంది. పెద్దోళ్ళం అయిపోయామన్న ఫీలింగ్లో ఉన్నాం, కానీ ఇప్పుడేం ఇంకా చిన్నోళ్ళుగానే ఉన్నాం మేమంతాను. రాధే రాధే. ఇంకా జోరుగా స్పీడ్గా రాధే రాధే. ఇటు చూడండి ఇద్దరు. అమ్మో భయం వేస్తుంది. సరదాగా చిన్నతనం గుర్తొస్తుంది. ఇలాగే ఊగే వాళ్ళం, పట్టుకొని కాళ్ళు పైకి వెళ్ళిపోతుండేవి.
भागवत यहाँ से स्टार्टिंग हुआ, ये गोकुल केंद्र है और लास्ट में इधर उखल बंधन हुआ। और यहाँ स्पेशल आने से भक्ति मिलती है, लेकिन यहाँ गाइड लोग, ड्राइवर लोग मिस गाइड करते हैं, उनसे बचना है। ये इसलिए स्पेशल नहीं आ पाते लोग इधर।
इसके बारे में बोल दीजिए।
ये ब्रज का स्टार्टिंग केंद्र है, उखल बंधन है। तो कृष्ण नेम दामोदर हुआ, दामोदर मंथ होता है जो अष्टकम गायन करते हैं।
ఓకల బంద్ దామోదర్. ఇది దామోదరుని యశోదమ్మ కట్టేసిన రోల్ అది చూడండి. ఆ రోల్కి వెళ్ళి కట్టేస్తే కుచేలుని యొక్క ఇద్దరు కుమారులకి మోక్షం కలిగింది.
एक सीट इतने आई, एक इतने आ गई, तो पीछे वाले आई।
ప్రేమ మందిరం అండి బృందావనంలో చూడండి. ఇది కాళింగ మదనం. పిల్లలందరూ ఉంటారు చూడండి. పెద్ద కాళింగుడు, పైన కృష్ణుడు నాట్యం చేస్తున్నాడు. కాళింగ మదనం అక్కరా, కాళింగ మదనం. రక్తం కక్కుకుంటున్నట్టు చూడు.
ব্যাক ক্যামেরা তোমাকে দেখছে ওই।
भुलाया तो सो बोलूं नहीं राधे, भुलाया तो सो बोलूं नहीं राधे, देखा कैसे जाए तो सो सुत दुख राधे, कैसे जाए तो सुत दुख राधे। माया को भगा दे, सुत को जगा दे राधे। माया को भगा दे, सुत को जगा दे राधे। तू तो है कृपालु, क्यों कठोर बनी राधे। तू तो है कृपालु, क्यों कठोर बनी राधे। आजा आजा राधे, आजा आजा राधे, आजा आजा राधे, आजा आजा राधे, आके नाजा मेरी राधे। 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 तू तो है कृपालु, क्यों कठोर बने राधे।
నిధివనం అండి ఇది. రాధాకృష్ణులు నిత్యం నడయాడే ప్రదేశం. ఇవన్నీ తులసి చూడండి, గోపికలు. ఇవన్నీ రాత్రి అయ్యేసరికి గోపికలా మారుతూ ఉంటారండి. ఇది ఆ మందిరం అండి, అసలైన మందిరం. ఇవన్నీ చూడండి నిధివన్కి. ఇదంతా నిధివనం అండి. ప్రతి చెట్టు గోపికే ఇక్కడ. లేదు లేదు, ఇవి తీస్తున్నా వీడియో. నిధివన్లోని వంశీచోర్ రాధారాణి కా మందిర్. ప్రేమ్ మందిరంలో గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తుపట్టుకునే ఘట్టం అండి అది. ఏం సపోర్ట్ లేకుండా స్వామి చిటికెన వేలు మీదే అంత పెద్ద కొండ లాంటిది ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది, అందరూ చూడవలసింది. టేర్కదం అండి ఇది. టేర్కదంలో ఆవులన్నిటిని కూడా ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళేవారు కన్నయ్య మేపడ.
తెలుగు తెలుగు.
ఎవరికైనా వస్తే పాడండి.
ఇక్కడ ఉండే ప్రతి చెట్టు కూడా గోపికేనండి. ఇవి రాత్రి అయ్యేసరికి గోపికలుగా మారిపోతాయటండి. ఇప్పటికీ కూడా రాత్రి వేళల ఇవన్నీ కూడా శ్రీకృష్ణుడితో కలిపి రాస్ చేస్తూ ఉంటాయట. ఇక్కడ కూడా ఈ చెట్లన్నీ కూడా గోపికలుగా మారి కృష్ణుడితో పాటు ఇక్కడ రాస అంటే నాట్యం చేస్తూ ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడే చాలా గోవులు, నెమళ్ళు చాలా ఉంటాయండి ఈ ప్రదేశంలో. చాలా బాగుంటుంది కూడా. ఆ గోవులకి వాటి యొక్క పేర్లతో సహా ఆవుల యొక్క విగ్రహాలు ఉంటాయండి. అలా 9 లక్షల ఆవులు ఉండేవటండి. కృష్ణయ్య వాటన్నిటినీ కూడా ఇక్కడికి వచ్చి వాటిని పాలించేవారట. వాటిని మేపడానికి తీసుకొని వెళ్తే ఆయన వేణునాదం వినగానే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు వినిపించి ఆ పేరుతో పిలిచినట్టు అనిపించి అవి వెంటనే వచ్చేసేవట. వైష్ణవి మాత ఆలయం అండి. చాలా పెద్ద విగ్రహం ఉంటుంది. లోపల ఆలయం లోపల చూడండి ఎన్ని రూపాలు అవతారాల్లో ఉంటాయండి. అన్ని కృష్ణలీలలు, స్వామి లీలలు అవన్నీ ఉంటాయి. అవి కాక గుహలా ఉంటుంది. ఆ లోపల కూడా అమ్మవారి యొక్క రూపాలన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుందండి. చూడవలసిన ప్రదేశం ఇది. వైష్ణవిదేవి ఆలయము బృందావనంలోనే ఉంది. అందరూ వెళ్తే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. చాలా చాలా అసలు ఎంత బాగుంటుందంటే అండి, అసలు చెప్పలేనంత బాగుంటుందండి. చాలా చక్కగా ఉంటుందండి. చూడండి ఇక్కడ పూరి జగన్నాథ స్వామివి అన్నీ అసలు కళ్ళకు కట్టినట్టు ఉంటాయండి అన్నీను. అమ్మవారి మూర్తి ఉంటుందండి. ఆమెకు హారతి అవన్నీ సాయంత్రం పూట ఇస్తారు. చాలా అసలు ఎంత కన్నుల పండుగగా ఉంటుందంటే అండి చూస్తుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా బృందావనం వెళ్తే ఒక్కసారి దర్శించుకోండి. చాలా అదృష్టవంతం అవుతాం మనం.
ఎగురుతున్నాయో. ఇగో చూడండి యమునా నది. కనిపిస్తున్నానా నేను? నేను కనిపిస్తున్నాను. యమునా నది చూడండి, ఇదంతా యమునా స్నానానికి వెళ్తున్నాము. యమునా నది స్నానానికి వెళ్తున్నాము. బాబా ఎన్ని కొంగలు పక్షులు ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి. యమునా నది స్నానానికి వెళ్తున్నాం చూడండి అందరూ. అమ్మ రాధే రాధే చెప్పండి. రాధే రాధే. సూర్యోదయం అవుతుంది చూడండి, చక్కగా చాలా బాగుంది. ఏ గానా బజావ్ నా బోల్.
యమునా నదిలో నుండి అందరం చాలా ఆనందంగా జలక్రీడలు ఆడామండి. కృష్ణయ్య ఉన్నాడు అన్నట్టు కృష్ణయ్యతో జలకాలు ఆడుతున్న అనుభవం కలిగింది. అందరూ చాలా ఆనందంగా పవిత్రమైన యమునా నదిలో స్నానాలు చేశాము. చాలా ఆనందం అనిపించిందండి. బృందావనం అంటే బృందావనమేనండి. చివరిగా మీకు ముఖ్య విషయం అండి, చంద్రోదయ మందిరం ఉంటుంది. ఎక్కడ లేని అందమంతా కూడా అక్కడ కృష్ణ రాధాకృష్ణుల్లో కనిపిస్తుందండి. చూడండి, రాధారమణ మందిరంలో స్వయం శాలిగ్రామం.